నాకు బాగా తెలిసిన ఒక అన్న తన జీవిత కథని చెప్పి దాన్ని మన ఛానల్లో స్టోరీ కింద పోస్ట్ చేయమని అడిగారు. అతను ప్రేమ అనే మైకంలో పడి చేసిన ఆ పొరపాటేంటి, దానివల్ల ఎలాంటి పర్యవసానాలు ఎదుర్కోవాల్సి వచ్చిందో తెలుసుకోవాలనుకుంటే ఈ స్టోరీని పూర్తిగా చూసేయండి. ఉదయం లేచి రెడీ అయ్యి అమ్మ బాక్స్ కట్టిస్తే పట్టుకొని 7 కిలోమీటర్లు సైకిల్ తొక్కుకొని స్కూల్కి వెళ్ళేవాళ్ళము అప్పట్లో. మధ్య మధ్యలో వేరే ఊరు వాళ్ళు కూడా కలుస్తూ ఉండేవాళ్ళు. వెళ్ళే దారిలో రామవరం అనే ఊరు వచ్చేది. ఆ ఊర్లోంచి కూడా కొంతమంది వచ్చేవాళ్ళు. అందులో ఒక అమ్మాయి చాలా అందంగా ఉండేది. స్కూలుకి వెళ్ళాలి అన్న ఉత్సాహం కంటే ఆ అమ్మాయిని చూడాలన్న ఉత్సాహమే ఎక్కువగా ఉండేది. ఆ అమ్మాయి కనిపించే వరకు వెతుకుతూ ఉండేవాడిని. తను కనిపించకపోతే వచ్చే వరకు వాళ్ళ ఊరి దగ్గరే నుంచునేవాడిని. గుండ్రటి ముఖం, పెద్ద జడ, ముద్దబంతి పువ్వులా అందంగా ఉండేది. అప్పుడప్పుడు వెనక్కి తిరిగి చూసి నవ్వేది. 9th క్లాస్లో ఎగ్జామ్స్ అప్పుడు నా ముందు బెంచిలోనే కూర్చుంది. నేను క్వశ్చన్లకు ఆన్సర్లు రాక అటు ఇటు దిక్కులు చూస్తుంటే సైలెంట్గా తన పేపర్ నాకు ఇచ్చేసి నా పేపర్ తీసుకొని తను మళ్ళీ రాసింది. ఒకసారి రాఖీ పండక్కి బాగా రెడీ అయ్యి స్కూల్కి వచ్చింది. రాఖీ తీసుకొని నా దగ్గరికి రాగానే నాకు ప్యాంట్లో పోసుకున్నంత పని అయింది. నా వైపు చూసి నవ్వి నా పక్కనున్న ఫ్రెండ్కి రాఖీ కట్టి వాడి చేతిలో ఒక చాక్లెట్, వెళ్ళేటప్పుడు నా చేతిలో 2 చాక్లెట్లు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పోయిన ఊపిరి తిరిగి వచ్చినట్టుగా అనిపించింది. 10th క్లాస్కి వచ్చాక తను ఎందుకో స్కూల్కి రావటం మానేసింది. ఎందుకో అర్థం కాలేదు. తనని వెతుక్కుంటూ వాళ్ళ ఊరికి వెళ్ళాను. వాళ్ళ నాన్న రైల్వేలో చేసేవాడని, అతనికి వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయిందని, వీళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోయారని తెలిసింది. చదువు మీద పూర్తిగా ఇంట్రెస్ట్ పోయింది. తరువాత ఒకరోజు స్కూల్కి నా పేరు మీద ఉత్తరం వచ్చింది. అది రాసింది ఆ అమ్మాయి. నేను శైలజాని, ఎలా ఉన్నావు? నాకు వెళ్ళాలని లేదు, కానీ మా నాన్నకి వేరే ఊరు ట్రాన్స్ఫర్ చేశారు, అందుకే వెళ్ళవలసి వచ్చింది. ఎప్పటికైనా నేను నీ కోసం వస్తాను అని రాసింది. ఆ ఉత్తరం చూడగానే నా ఆనందానికి అవధుల్లేవు. 10th క్లాస్లో సబ్జెక్టులు పోవడంతో ఇక చదువుకు ఫుల్ స్టాప్ పెట్టేశాను. తర్వాత డ్రైవింగ్ నేర్చుకుని ఆటో నడిపేవాడిని. వాళ్ళ ఊరు దగ్గరే ఎక్కువ తిరిగేవాడిని, తను కనిపిస్తుందేమో అని. అలా చాలా సంవత్సరాలు గడిచాయి. తను వస్తుందేమో అని నేను ఎదురు చూస్తూనే ఉన్నాను. ఇంట్లో వాళ్ళేమో పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. నేను ఆ అమ్మాయిని తప్ప ఇంకెవ్వరిని చేసుకోనని తేల్చి చెప్పేశాను. అయితే ఒకరోజు వాళ్ళ ఊరు నుంచి తనతో పాటు స్కూల్కి వచ్చే ఒక అమ్మాయి నా ఆటో ఎక్కింది. తను నన్ను గుర్తుపట్టి మాట్లాడింది. శైలు గురించి ఏమైనా వివరాలు తెలుసా అని అడిగాను. శైలుకి 2 సంవత్సరాల క్రితమే పెళ్ళయింది, ఒక బాబు కూడా ఉన్నాడని చెప్పింది. తనే ఊపిరి అనుకుంటూ బ్రతుకుతున్న నాకు ఆ మాట వినగానే ఊపిరాగిపోయినంత పనైంది. తర్వాత ఇంట్లో వాళ్ళకి ఈ విషయం తెలిసి నాకు బలవంతంగా రాణి అనే ఆమెతో వివాహం జరిపించారు. కొన్నాళ్ళ తర్వాత శైలు అతని జీవితంలోకి మళ్ళీ ఎలా వచ్చింది, అతను చేసిన ఆ పొరపాటు ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఈ స్టోరీ పార్ట్ 2ని కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you my friends.